అందరికీ welcome back to Hanu dhyana education. ఈ వీడియోలో అయితే మనం నైన్త్ క్లాస్ తెలుగు సబ్జెక్ట్ పర్యాయపదాలు నేర్చుకుందాం. ప్రీవియస్ వీడియోస్ అయితే నేను థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పర్యాయపదాలు చేశానండి, వీడియో రూపంలో తీసుకొచ్చాను. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఆ వీడియోస్ కోసం ఒకసారి ఛానల్ చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో రిపీటెడ్గా వచ్చే అయితే నేను స్కిప్ చేస్తానండి, మిగతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి గమనించండి. సో అంధకారం, అంధకారం అంటే మనకు తెలిసిందే, తమస్సు, చీకటి, తిమిరం. సో తిమిరంతో సమరం అనేటటువంటి ఒక ఎగ్జాంపుల్ని కూడా మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పడం జరిగింది, నంది తిమ్మర గారి రచన అది. సో ఇది మనకి అంధకారం అంటే చాలా వరకు తెలిసే ఉంటుంది, తమస్సు, చీకటి, తిమిరం. సో తిమిరం అనగానే అమ్మటే తిమిరంతో సమరం, నంది తిమ్మన గారు అంధకారం అని గుర్తుపెట్టుకోండి. ఉర్వి, ఉర్వి అంటే భూమి, అవని, ధరణి, పుడమి. సో ఉర్వి అంటే భూమి, అవని, ధరణి, పుడమి. ఇవి మనకి చాలా వరకు తెలిసే ఉంటుందండి. సో చాలా క్లాసెస్లో రిపీటెడ్గా వస్తున్నది ఈ పర్యాయ పదం, అలాగే మీనింగ్స్లో కూడా ఉంది. అలాగే నేల, ఉర్వి అంటే భూమి, అవని, ధరణి, పుడమి, నేల. ఓలి, సో ఓలి అంటే హోలీ కాదండి, ఓలి. ఓలి అంటే క్రమం, వరుస, వరుస లేదా శ్రేణి అని కూడా అనవచ్చు, ఇంగ్లీష్లో అయితే లైన్ కూడా అంటాము. ఓలి అంటే క్రమం, వరుస అనేటటువంటి పదాన్ని అయితే ఇది మనకి రేర్గా వచ్చింది కాబట్టి ఇది ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓలి అంటే క్రమం, వరుస. తర్వాత కావుము, కావుము అంటే కాపాడుము, రక్షించుము. సో కాకి కావు కావు అంటుంది కదా, సో ఇక్కడ వచ్చేసి కావు అంటే కావని కాదు అర్థం, కాపాడుము, రక్షించుము అని. ఇది కూడా కొంచెం రేర్గా ఉంది కాబట్టి మనం ఎక్కువసార్లు చదివి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్షితి, క్షితి అంటే స్థితి కాదండి, క్షితి. క్షితి అంటే భూమి, ధర, ధాత్రి, ధరణి. అక్కడ మనకి ఉర్వి అంటే భూమి, అవని, తర్వాత ధరణి, పుడమి, నేల అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి క్షితి అంటే కూడా భూమి, ధర, ధాత్రి, ధరణి అని ఇచ్చారు. సో అక్కడ మనకి రిపీటెడ్గా వచ్చింది ఒక భూమి అని మాత్రమే, కానీ క్షితి అనే పదం మనం తొందరగా విని ఉండము, రేర్ వర్డ్ కాబట్టి ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ కృపాణం అనేది చాలా చోట్ల రిపీటెడ్గా ఉందండి, నా ప్రీవియస్ చూ వీడియోస్ చూడండి. కత్తి, ఖడ్గం, అసి, కృపాణం అంటే. సో ఇది మనకు తెలిసిందే. గేలి, గేలి అంటే గేలి చేయడం తెలుసు కదా మనం, వెక్కిరించడం, హేళన చేయడం. ఎవడైనా మన ముందు కొంచెం బాగలేకుండా ఉండడమో, లేదంటే కాస్త ఎక్కువగా మాట్లాడడమో, లేకపోతే ఇంకేదన్నా చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఎదుటి వాళ్ళని ఎక్కిరిస్తూ ఉంటాం అనమాట. సో దాన్నే గేలి, వెక్కిరించడం, హేళన చేయడం అంటాం. చుక్క అంటే ఇక మనకు తెలిసిందే, నక్షత్రం, తార. చెట్టు, చెట్టు అంటే సారీ అండి గాలికి అటు ఇటు పోతుంది. సో చెట్టు అంటే వృక్షం, తరువు, మహీజం. సో వృక్షం, తరువు అనేది విని ఉంటాము, మహీజం అనేది అయితే మనకి కొంచెం రేర్ వర్డ్. అలాగే చౌక, చౌక అంటే అగ్గువ, తక్కువ, చులకన, హీనం. సో ఈ అగ్గువ అనే పదం అయితే నేను విన్నది హైదరాబాద్లో ఎక్కువగా, అంటే వారం వారం ప్రతి వీధిలో బజారులో కూడా మనకి బజార్లో ఏంటంటే కూరగాయలు అమ్ముతూ ఉంటారు, కూరగాయల మార్కెట్ జరుగుతుంటుంది. అక్కడ కూరగాయలు అమ్మేవాళ్ళు తక్కువ అని, రేట్ తక్కువ, కూరగాయల రేట్ తక్కువ అని చెప్పడం కోసం అగ్గువ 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 అని చెప్పేసి అరుస్తూ ఉంటారనమాట గట్టి గట్టిగా అందరికి వినపడడానికి. సో ఎందుకంటే అది విని వస్తారని. ఇక్కడ మనకి చౌక అంటే అగ్గువ అనే పదం కొంచెం తక్కువగా సార్లు విని ఉంటాము. సో మీనింగ్ ఏంటి? తక్కువ, చులకన, హీనం అనమాట. సో చాలా హీనంగా ఉండే ఉంటే చౌక అని కానీ, తక్కువ అని కానీ, అగ్గువ అని కానీ మనం అంటూ ఉంటాం అనమాట. తర్వాతకు వచ్చేసి జలది. జలది అంటే సముద్రం, అంబుది, వార్ది, సాగరం. మనకు తెలిసిందే అండి, జలది లేకపోతే సాగరం అనేదాన్ని మనం చాలాసార్లు రిపీటెడ్గా వచ్చింది ఇది. అంబుది అనేది వార్ది, అంబుది అనేది కొంచెం రేర్ వర్డ్స్ కాబట్టి మనం ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. తర్వాత తృష్ణ. తృష్ణ అంటే కోరిక, వాంఛ, ఈప్స. సో మనకి కృష్ణ కాదండి, తృష్ణ. తృష్ణ అంటే కోరిక, వాంఛ, ఈప్స. సో కోరిక, వాంఛ అనేది తెలుసు, కానీ ఈప్స అనేటటువంటి వర్డ్ రేర్ వర్డ్ కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. తృష్ణ అంటే కోరిక, వాంఛ, ఇష్టం అని కూడా వస్తుంది. తర్వాత తేజి. తేజి అంటే గుర్రం, అశ్వం, తురంగం. తేజి అంటే గుర్రం, అశ్వం, తురంగం. సో మనకి గుర్రం, అశ్వం అనేటటువంటి పదం తెలుసు, కానీ తేజి, తురంగం అనేది అయితే తెలియదు. సో ఈ రెండు పదాలని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దిక్కము. దిక్కము అంటే ఏనుగు, గున్న, తర్వాత కరబం. దిక్కము అంటే ఏనుగు, గున్న, కరబం. సో కరము అన్నా కూడా ఏనుగు అనే వస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి దిక్కము అంటే ఏనుగు, గున్న అంటే చిన్న గున్న ఏనుగు, తర్వాత కరబం అని కూడా అంటాము. ధ్వని, శబ్దం, చప్పుడు, సవడి, సద్దు, ఇది తెలుసు మనకి. దుఃఖం, ఏడ్పు, శోకం, రోదనం, ఇది కూడా తెలుసు. నిలయం అంటే ఆవాసం, నెలవు, తాసం, తావు. తావు అంటే చోటు అండి. నిలయం అన్న, ఆవాసం అన్న, నెలవు అన్న చోటు, అదే అర్థం వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా రిపీటెడ్గా ఉన్నాయి. నెత్తురు. నెత్తురు అంటే రక్తం, రుధిరం. సో రక్తం, రుధిరం. తర్వాతకు వచ్చేసి పరిహాసం. పరిహాసం అంటే పరిహాసం ఆడటం, చెప్ప పర పరాస్కం అని అంటాము తెలంగాణలో అయితే. పరిహాసం అంటే వెక్కిరింత, హేళన, గేలి, కారెడ్డం, దెప్పుడు. సో పరిహాసం అంటే వెక్కిరింత, హేళన, గేలి, కారెడ్డం ఆడడం, దెప్పడం. సో దెప్పి పొడుస్తుంది, దెప్పుతుంది అంటాం కదా, అదే అనమాట. ఇది పరిహాసం కిందకి కూడా వస్తుంది. పొలం అంటే మనకు తెలుసు అండి, క్షేత్రం, పంట భూమి, కేదారం. ఇది కూడా రిపీటెడ్ వర్డ్. బాధ, విచారం, చింత, రంది. ఎవరైనా ఎక్కువగా బాధపడుకుంటూ రో మౌనంగా ఉంటే మనం అంటే ఎందుకంత విచారిస్తున్నాం, ఎందుకంత చింతగా ఉన్నాం, ఎందుకంత రంది అని కూడా అంటాం అనమాట. సో మడుగు. మడుగు అంటే కొలను, గుంట. మనకి తెలిసిందే, మడుగు అంటే కొలను మరియు గుంట. తర్వాతకు వచ్చేసి మరుగు. మరుగు అంటే అదృశ్యం, రహస్యం, తర్వాత చాటు. సో అదృశ్యం, రహస్యం, చాటు. మరుగు అంటే మరుగున పడిపోవడం, లేకపోతే తెలియ మరుగునంటే ఎప్పటిదో పాత వస్తువు కనిపించకుండా పోవడం, అదృశ్యం అవడం, రహస్యంగా ఉంచడం. రహస్యంగా ఉంచినప్పుడే కదా తెలియకుండా ఉండేది, మరుగున పడిపోవడం అంటారు. మస్తు, మస్తు అంటే ఎక్కువ అండి, సమృద్ధి, ఎక్కువ, అధికం. దాన్ని మన తెలంగాణలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మస్తుగుంది, బాగుంది, సూపర్గా ఉంది అనే దానికి మస్తుగుంది, మస్తుంది అని అంటే అనేసి అంటూ ఉంటాం. తర్వాతకు వచ్చేసి యోధుడు. యోధుడు అంటే వీరుడు, బంటు, జోదు. సో యోధుడు అనే పదం వింటాం కానీ వీరుడు అని కూడా తెలుసు మనకి. దానికి పర్యాయపదం బంటు, జోదు. సో రాత్రి మనకి ఇందాకనే ఆల్రెడీ మాట్లాడుకున్నాము తిమిరం అంటే. ఇక్కడ రాత్రి, రాత్రి అంటే నిష, నిషీది, రేయి, రజని, యామిని. సో రాత్రి అంటే నిషా, నిషీది అనేది కామన్, రేయి అని కూడా అంటాం. కానీ రజనీ, యామిని ఈ రెండు పేర్లు అయితే ఈ రెండు పేర్లకు అర్థం పర్యాయ పదాలు రాత్రి అట. సో రజనీ, యామినిని గుర్తుపెట్టుకోండి ఫస్ట్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. వాయసం, వాయసం అంటే కాకి, మౌకలి, ద్వాంశం. సో వాయసం, కాకి, మౌకలి, ద్వాంశం అంటే మనం వస వసపిట్ట అని అంటాం. అంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే ఇక్కడ అది గుర్తుపెట్టుకోండి, ఒకవేళ గుర్తు రాకపోతే. వాయసం అంటే వస, బాగా మాట్లాడే వాళ్ళని వసపిట్ట అంటాము. సో వసపిట్ట అంటే మనకి కాకి అని గుర్తుపెట్టుకోండి. వివాహం, లగ్గం, పెండ్లి, పరిణయం, ఇది తెలుసు మనకి. విశ్వాసం, నమ్మకం, నమ్మిక, ఇది కూడా తెలుసు. సకుడు, స్నేహితుడు అంటాడు, హితుడు హితుడు అంటాము, మిత్రుడు అంటాము, సంగడికాడు, దోస్తు, నేస్తం. సో హితుడు, స్నేహితుడు, మిత్రుడు, సంగడికాడు, దోస్తు, నేస్తం. సో నేను రెండు ఎక్స్ట్రా చెప్పాను అనమాట. సకుడు అంటే సత్యం, నిజం, యథార్థం, వాస్తవం, నివద్ది. సత్యం అనేది నిజం, యథార్థం, వాస్తవం తెలుసు, కానీ నివద్ది అనేది రేర్ వర్డ్ కాబట్టి ఎక్కువసార్లు చదివి గుర్తుపెట్టుకోండి. తర్వాతకు వచ్చేసి సరాగం. సరాగం అంటే ఒక రాగం, మంచి రాగం అని అర్థం. సో ప్ర పర్యాయపదం వచ్చేసి ఒద్దిక, ఒప్పు, రాగంతో కూడినది. ఏదైనా ఒక పనిని మనం ఒద్దికగా, చాలా జాగ్రత్తగా, చక్కగా చేస్తున్నప్పుడు దాన్ని సరాగం అని చెప్పుకోవచ్చు. అది ఒద్దిక అనొచ్చు, ఒప్పు అనొచ్చు, రాగంతో. ఒప్పు అంటే కరెక్ట్, రైట్ వే అనేది, రాగంతో కూడినది. సహా, సహా అంటే నాతో సహా, మీతో సహా, వాళ్ళతో సహా అంటాం కదా. సో వాళ్ళ తోడు, వాళ్ళతో కూడా, మనతో కూడా, మీతో కూడా, కూడా అనేటటువంటిది పర్యాపదం. స్నేహం, చెలిమి, మైత్రి, నెయ్యం. స్నేహం అంటే చెలిమి, మైత్రి, నెయ్యం. సోయగం మనకు తెలిసిందే, అబ్బాయిలు అమ్మాయిలను ఎక్కువగా వర్ణిస్తూ ఉంటారు కదా. ఆమె సోయగం ఆహా ఓ, ఈమె సోయగం ఓహో అంటూ అందం గురించి కవులు, రచయితలు అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిలను పొగుడుతూ ఉంటారు. అదే అందం, సొగసు అన్నీ దాన్ని సోయగం అంటూ ఉంటారు. ఇంతటితో నైన్త్ క్లాస్ది అయితే కంప్లీట్ అయిందండి. సో టెన్త్ క్లాస్ది కూడా చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని ఒకసారి చెక్ చేయండి.